S G Consultancy Services. Study M B B S in Russia, Philippines, Uzbekistan.
అమ్మా, వినాయకుడి గుడికే కదా వెళ్ళాలి?
అవునయ్యా, నాకు ప్రతి శుక్రవారం వినాయకుడి గుడికి వెళ్ళడం అలవాటని నీకు తెలుసు కదా.
అది కాదమ్మా, ఇప్పుడు మీకు ప్రసవ సమయం. ఒకే ఉరుములు మెరుపులు మయంగా ఉంది.
ఈ సమయంలో వెళ్ళాలమ్మా?
తుఫాన్ వచ్చినా పిడుగులు పడినా నేను గుడికి వెళ్ళడం మాత్రం ఆపనయ్యా. పద. సుందరం, ఎందుకు బండాపేశావు?
బండిలో ఏదో ప్రాబ్లం ఉన్నట్టుంది, చూస్తానండి.
సుందరం, నువ్వు కార్ రిపేర్ చేసి అక్కడికి తీసుకురా. గుడి మూసేసే వేళవుతుంది, నేను వెళ్తాను.
అలాగేనమ్మా. దేవుని వారసుడు జన్మించాడు. దుర్మార్గుల్ని వధించటానికి ఒక తల్లి కడుపున ఉద్భవించాడు. అధర్మం నశించడానికి, ధర్మం వర్ధిల్లటానికి ఆ భగవంతుడు చేసిన లీలే కదా ఇది.
స్వామి, నేను కన్న మొదటి బిడ్డ వీడు. నా బాబుకి మీరే పేరు పెట్టాలి.
నాగరాజు.
మీ ఆశీర్వాదం స్వామి.
స్వామి, ఎన్నడూ మీ ముఖంలో తొట్టుపాటు చూసింది లేదు. కానీ ఆ పసివాణ్ణి చూసి కలవరపడ్డానికి కారణం?
కారణం ఉంది నాయన. నేను నామకరణం చేశానే, ఆ పసివాడు ముగ్గురిని చంపబోతున్నాడు. వారిలో ఒకడు ఆ పసివాని తండ్రి.
ఆశీర్వదించడానికే నా దగ్గర నుంచి నువ్వు పిల్లాన్ని తీసుకుని వచ్చావా? నేను ఏమిటో ఏమోనని భయపడిపోయాను. నువ్వు సరైన తెనాలి రాముల్లో ఉన్నావే. అరే, నన్నెందుకు వెళ్ళనివ్వడం లేదు? నువ్వు నాతో వస్తానంటావా? అయ్యో పాపం, నిన్ను గమనించే వాళ్ళు ఎవ్వరూ లేరనుకుంటాను. ఈ విఘ్నేశ్వర భక్తురాల్ని నేనున్నాను, నువ్వురా మా ఇంటికి. ఏమిటండి బెడ్రూమ్లోకి వస్తున్నా మీరు ఇంత ఆయాసపడుతున్నారు?
చెప్తా, గోడదూకొచ్చాను.
గోడకొచ్చారా? ఎందుకని?
మన తుంట రాజాతో దాగుడు మూతలాట ఆడదామని చెప్పి వాడికి మస్కా కొట్టొచ్చేసా. వాడి ఇల్లంతా వెతికి రావడానికి ఓ అరగంటనా పడుతుంది. ఈలోగా మనం
అరే
డాడీ,
అయ్యో, అరగంట అనుకున్నా ఆరు నిమిషాలు వచ్చేసాడే. గాయత్రి, వాడు అడిగితే నేను ఎక్కలేనని చెప్పా. గడుపే గడుపే.
మమ్మీ, డాడీ ఇక్కడికి వచ్చారా?
లేదే, ఇక్కడెక్కడా లేరు, మేడ మీద ఉండొచ్చు.
దానికి ఎందుకు మమ్మీ అలా డాన్స్ చేస్తా?
లోపల నల్లి కొడుతోంది.
మమ్మీ, నాకు సందేహం.
ఏమిట్రా?
మనుషులకి ఎన్ని కాళ్ళు?
రెండు కాళ్లే.
నాలుగు కాళ్ళుంటే నువ్వెప్పుడు గాడిదలా మారావమ్మా?
అది గాడిదవుతుందిరా.
గజాననం భూతగణా సేవితం కపిత్త జంభోక్త సారపాక్షిజం ఉమాసుతం శోక వినాశ కారణం నమామి విఘ్నేశ పాద పంకజం అగజానన పద్మార్కం గజానన మహ.
ఏమిటమ్మా ఎప్పట్లా విఘ్నేశ్వరుడి పురాణమేగా చదువుతున్నా?
అవును రాజా,
నీకు వినాయకుడు మాత్రమే ఇష్టమా?
నాకు అందరి దేవుళ్ళు ఇష్టమే. ముఖ్యంగా నాకు అయ్యప్ప స్వామి అంటే చాలా చాలా ఇష్టం.
ఎందుకని?
తన ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా తల్లి కోసం పులిపాలు తేవడానికి అడవికి వెళ్ళాడే, అందువల్లే.
మాత్రం శ్రీరామచంద్రుడంటేనే ఇష్టం.
ఎందుకని?
తండ్రి మాట తప్పైనా ఆ మాట కట్టుబడి రాజ్యాన్నే వదులుకొని వనవాసానికి వెళ్ళిపోయాడు. ఆ రాముడంటే నాకు.
Welcome Rudra, welcome.
Ranjith, ఏమైంది నీకు? ఫోటోలు పెట్టుకుని పిచ్చివాళ్ళని అవుతున్నావు.
నాతో ఇన్నాళ్లుగా ఉంటూ ఈ డాలర్ శక్తి ఏమిటన్నా తెలియకుండా మాట్లాడుతున్నావా? ఆల్ రైట్, చిరుతపులి ఎలుగుబంటి పోరాటం చూస్తావా?
అవి అడవుల్లో కదా ఫైట్ చేస్తాయి, అక్కడికి వెళ్ళి నేనైనా చూడగలను?
<laughs> నువ్వెందుకు అడవికి వెళ్ళడం? ఇప్పుడు చిరుతపులి ఎలుగుబంటి ఇక్కడికి వచ్చి ఫైట్ చేస్తాయి.
అదెలా సాధ్యం?
ఇప్పుడు చూడు. ఎలా ఉంది?
రంజిత్, నీ చేతిలో ఏదో గరుడ డాలర్ షోకా పెట్టుకు తిరుగుతున్నావు అనుకున్నాను. దాని శక్తి ఈ రోజు కళ్ళారా చూశాను.
ఈ డాలర్ నా చేతిలో ఉన్నంత వరకు నన్నెవరూ ఏమీ చేయలేరు.
సరే సరే, వెంటనే బయలుదేరు. ఒక ముఖ్య విషయంగా మన మోహన్ని కలుసుకోవాలి.
ఓకే.
Hi Mohan.
Hi Ranjith.
Hello partner.
Rudra, రండి పైకి వెళ్దాం.
పదండి.
Key number one.
<laughs> Key number two.
Key number three. చెప్పేది నిజమా?
అలాగే చేద్దాం.
గాయత్రి, వెళ్ళొస్తాను.
ఏమండి, వాళ్ళిద్దరూ ఎవరండి? ఎందుకు మిమ్మల్ని చూడడానికి అప్పుడప్పుడు వస్తున్నారు? మీరు వాళ్ళతో ఎక్కడికి వెళ్తున్నారండి? నాతో ఒక మాట కూడా చెప్పరే.
చూడు గాయత్రి, హోమ్ డిపార్ట్మెంట్ నీది, ఆ విషయంలో నేను జోక్యం చేసుకోను. బిజినెస్ డిపార్ట్మెంట్ నాది, ఈ విషయంలో నువ్వు జోక్యం చేసుకోవద్దు. వస్తాను.
సర్వే జనా సుఖినో భవంతు. నమః.
ఏమిటి ఇది? మీ మేనేజరు చెప్పులు సీట్లో పెట్టి పూజిస్తున్నాడు.
మా మేనేజర్కి గురుభక్తి ఎక్కువండి. పాత మేనేజర్ మీద ఉండే అభిమానంతో ఆయన చెప్పుల్ని సీట్లో పెట్టి రోజు పూజ చేస్తారు.
ఎక్కడ తెచ్చావురా? వెళ్ళి టైపిస్ట్ బామ్మని రమ్మని చెప్పు.
ఆవిడ ఇంకా ఆఫీస్ రాలేదండి.
ఇంకా ఆఫీస్కి రాలేదా? అసలు ఏమనుకుంటుందయ్యా ఈ భామ? నెలకి పదిహేను రోజులు మస్కా కొడుతుందా? నానా నేను ఊరుకోను, నువ్వు వెంటనే వెళ్ళి ఉన్న పళ్ళగా రమ్మని చెప్పు.
అలాగేనండి.
వెళ్ళా.
Good morning sir.
అయ్య బాబోయ్, ఏంటి బామ్మ, ఏంటి అవతారం?
బాత్రూమ్ లో స్నానం చేస్తున్నాను. ఈ ఫ్యూన్ వచ్చి మీరు అర్జెంట్ గా పిలుస్తున్నారని చెప్పాడు, అందుకే భయపడి వచ్చేసాను.
అమ్మో, లంగా వేసుకొచ్చి రక్షించావు. ఏమిటి రోడ్డంతా ఎలాగ నడుచుకుంటూ వచ్చావా?
మామూలుగా ఒంటి మీద బట్టలు లేకుండా స్నానం చేయడం అలవాటు. ఇవాళేదో మూడ్లో ఉండి లంగా కట్టుకుని స్నానం చేస్తున్నాను.
వెళ్ళి శుభ్రంగా స్నానం చేసి బట్టలు వేసుకురా.
ఓకే సార్, శుభ్రంగా స్నానం చేసి వస్తాను.
క్లార్క్ కృష్ణమూర్తి పిలువు.
కడుపు నొప్పిగా ఉందని ఇప్పుడే లెటర్కి వెళ్ళారండి, పిలిచిరమ్మంటారా?
వద్దు. అమ్మో, వాడు అదే పొజిషన్ లో వచ్చాడంటే నా పై ప్రాణాలు పైనే పోతాయిరా. ఎందుకు నవ్వుతావు? చంపేస్తాను.
వచ్చే వారం ఇన్స్పెక్షన్, అందరు రెడీగా ఉన్నారు?
సార్ ఉన్నారు సార్.
ఓ బ్రౌనీ రా, ఏమి లెటర్ తీసుకొచ్చావు? ఓ శంకర్ పంపించాడా? <laughs> వెరీ గుడ్ వెరీ గుడ్, నువ్వు వెళ్ళిరా.
అలవాటు ప్రకారం శంకర్ లీవ్ లెటర్ పంపించాడు.
ప్రతి పౌర్ణమికి శంకర్ లీవ్ పెడుతున్నాడు. కారణం ఏమిటి సార్?
అదే అర్థం కావటం లేదు. పౌర్ణమి నాడు శంకర్కి ఏం సమస్య?
శాంతి, ఇడ్లీ తిను.
శంకర్, మీరు ఈ ఇంటికొచ్చి ఆరు నెలలు అవుతోంది. మీరు పడే కష్టాలు నేను చూస్తూనే ఉన్నాను. మిమ్మల్ని ఆ భగవంతుడిలా పరీక్షిస్తున్నాడు.
ఏం చేయను టీచర్, అంతా విధిరాత. పెద్ద పెద్ద డాక్టర్లకు చూపించినా కూడా శాంతి నయం చేయలేకపోయారు.
ఇంత జరిగినా మీరు డాక్టర్లని మందుల్ని నమ్మి ప్రయోజనం లేదు. నేను చెప్పినట్టు చెయ్యండి. ఈ ఊళ్ళో నాగదేవతాలయం ఒకటుంది. శాంతిని అక్కడ తీసుకెళ్లి పూజ చేయండి. అన్నీ సవ్యంగా జరిగిపోతాయి.
ఆపండి. నా శాంతికి ఘోర దుస్థితి ఏర్పడటానికి కారణం ఆ పామే. ఇక నుండి ఆ పాముల గురించి నా దగ్గర మాట్లాడకండి.
మమ్మీ, నేరేడి.
రాజా, ఇది వరసిద్ధి వినాయకుని గుడి ప్రసాదం. ఈ నిమ్మపండుని భద్రంగా నీ దగ్గరే ఉంచుకో.
అలాగే.
ఎప్పుడూ నీకు రక్షణగా ఉంటుంది.
ఏంటి అలా చూస్తున్నావు? వాడేమన్నా కాశీకు రామేశ్వరం వెళ్తున్నాడు, నిమ్మ పండిచ్చి పంపిస్తున్నావు. హ్యాపీగా పిక్నిక్ వెళ్తున్నాడు తెలుసు కదా.
అది కాదండి.
ఏది కాదండి?
ఒక చోట ఉన్నట్టు ఇంకో చోట ఉండదు. నిమ్మపండు వెంటే ఉంటే గాలి ధూళి లాంటివి దగ్గరకు రావండి.
కంప్యూటర్ యుగంలో పోయి గాలి ధూళి అని మాట్లాడుతున్నావు. అసలు నువ్వు ఏ శతాబ్దానికి చెందిందనివి? నువ్వు ఆగు, నువ్వు బయలుదేరా,
మమ్మీ టాటా.
బయలుదేరు.
టాటా. రాజా, చూసారా చూసారా, వెళ్ళేటప్పుడే అపశకునంలా అయింది. వద్దండి, పిల్లని ఊరికి పంపొద్దు.
మళ్ళీ మొదలెట్టావా? చూడు, దీని గురించి మనం తీరిగ్గా ఓ సదస్సు వేసుకుని మాట్లాడుకుందాం. నువ్వు బయలుదేరా.
అలాగే. టాటా.
టాటా.
డ్రైవర్, బండి ఎందుకు ఆపావు?
నేను ఆపలేదు సార్, అదే ఆగింది. ఉండండి చూసి చెప్తాను.
డ్రైవర్, బండి ఎందుకు ఆగింది బాబు?
బండిలో ఏ రిపేరు లేదు సార్, కానీ ఎందుకు ఆగిందో నాకు అర్థం కావట్లేదు సార్.
ఇప్పుడు ఏం చేద్దాం? చీకటి పడుతోంది. ఒక పని చేద్దాం, రాత్రికి ఇక్కడే ఉందాం. పొద్దున్నే మంచి మెకానిక్ని తీసుకొచ్చి బండి రిపేర్ చేయించి తర్వాత వెళదాం. ఏ?
అలాగే సార్.